హలో అండి, welcome to Lakshmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో పక్కా హోటల్ స్టైల్లో చిక్కటి గ్రేవీతో స్పైసీగా అండ్ టేస్టీగా ఉండేటువంటి ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ చేయడం అయితే చాలా ఈజీ, చెప్పాలంటే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ టేస్ట్, ఆ గ్రేవీ అరోమా అంతా కూడా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒకసారి అయితే వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే మనం కర్రీ కోసం కావాల్సిన ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని వేడి చేసుకోవాలండి. అలాగే ఒక 2 ఆనియన్స్ తీసుకుని చూపిస్తున్న విధంగా ముక్కల్లా కట్ చేసి ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ తర్వాత ఇక్కడ 3 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. వీటితో పాటు ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే ఆనియన్స్ కొంచెం మనకి త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. అయితే మనకు కొంచెం త్వరగా వేగాలంటే కనుక దీనిపైన మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి త్వరగా వేగుతాయి అన్నమాట. సో ఒక 2-3 నిమిషాలకి మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఆనియన్స్ కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా, అంటే మనకి ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసి తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లో కర్రీ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిటికెడంతా పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ మూడు కూడా ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోలేదంటే కారం మాడిపోతుందనమాట. అలాగే ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోమని చెప్పాను కదా, మీకు ఎన్ని కావాలంటే అన్ని బాయిల్ చేసి రెడీగా పెట్టేసుకోండి. అండ్ ఆ ఎగ్స్ని కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ వేయించుకుంటే బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుంది ఎగ్స్కి. ఎందుకంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, కట్ చేసాను ఎగ్స్ని, అలా కట్ చేసుకుంటూ లోపల వరకు కూడా వెళ్తుంది. సో ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే ఈ విధంగా బాగా వేగుతాయి. అప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. కర్రీలోకి ఎగ్స్ బాగా వేయించుకుంటే బాగుంటుందండి. ఇష్టం లేకపోతే కనుక డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. అండ్ మిగతా ఆయిల్లో కూడా ఒక చిన్న ఆనియన్ని చూపిస్తున్న విధంగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి బాగా వేగేలోగా మనం ఒక మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. అదేంటంటే ఇందాక ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, అది మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని వీటితో పాటుగా 10 నుంచి 15 వరకు జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. గ్రేవీ చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈలోగా మనకు ఆనియన్స్ బాగా వేగిపోయి ఉంటాయి కాబట్టి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించేసుకోవాలి.
ఈ విధంగా అంతా కూడా బాగా వేగిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. అంటే ఇందులో మనం జీడిపప్పు వేసాం కాబట్టి అది కొంచెం అంటుకుంటుంది ప్యాన్కి, అందుకోసం కలుపుకుంటే బాగా అంటుకోకుండా ఉంటుంది. సో ఈ విధంగా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. ఇలా మగ్గి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఆ టైంలో ఏంటంటే ఇందులోకి మిగతా మసాలా అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. అవి కూడా మనకు రెగ్యులర్గా ఇంట్లో ఉండేవేనమాట. ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి కూడా వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. And 1 teaspoon Kashmir red chilli powder వేసుకుంటున్నాను. కారం మీకు నచ్చినంత యాడ్ చేసుకోండి, మీకు ఎంత స్పైసీగా కావాలంటే అంత వేసుకుని ఈ మసాలాలు అన్నీ కూడా గ్రేవీలో బాగా కలిసే విధంగా కలిపేసుకుని దీన్ని మగ్గించుకోవాలన్నమాట. అంటే మసాలాలు అన్నీ కూడా గ్రేవీకి బాగా పట్టాలి. దానికోసం ఏంటంటే మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే బాగా మగ్గి ఆయిల్ కూడా మనకి బాగా కనిపిస్తుంది చూడండి పైకి. సో ఇలా మగ్గిన తర్వాత ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకొని మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మనకి గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ మసాలా ఏదైతే ఉందో అంతా కూడా వాటర్లో బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఏమైనా ఉప్పు కానీ కారం కానీ పడతాయా అని. ఏమైనా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందని ఇంకేమీ యాడ్ చేయలేదు. సో అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 3 to 4 minutes పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడగంటేస్తుంది. ఆ విధంగా ఉడికించుకోవాలన్నమాట. నాకైతే ఒక 4 మినిట్స్ పాటు టైం పట్టింది. తర్వాత మనం కలుపుకుంటే మనకి చిక్కగా గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది చూడండి. అండ్ మనకి వాటర్కి ఏమీ లేకుండా ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మరి చిక్కటి గ్రేవీతో హోటల్ స్టైల్లో లాగా egg curry అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. వండేటప్పుడు అరోమా అయితే చాలా బాగా వచ్చిందనమాట. అండ్ ఈ కర్రీ కూడా మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చేసింది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Lakshmi Oluvula's Kitchen. Thank you for watching.